Hi, hello, welcome to our channel. So Prashanth Neel గారి మూవీ రేంజ్ అంటే మనకు బాగా తెలుసు. ఒక కేజీఎఫ్ కానీ, ఒక కేజీఎఫ్ 2 కానీ, ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన సలార్ కానీ ఏ రేంజ్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్స్ అయినాయో తెలుసు. సో నెక్స్ట్ ఆయన నుంచి రాబోతున్న మూవీ జూనియర్ ఎన్టీఆర్ గారితో మనకు ఆల్రెడీ ఈ దేవర అవగానే, వార్ 2 అవగానే నెక్స్ట్ ప్రశాంత్ నీల్ తో ఉండబోతుంది. సో ప్రశాంత్ నీల్ గారి నుంచి ఎప్పుడు ఏ అప్డేట్ వస్తుందని వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ కి ఇంకో కొత్త అప్డేట్ వచ్చింది. అదే మన గ్లోబల్ స్టార్ ram charan గారితో ప్రశాంత్ నీల్ మూవీ తీయబోతున్నారని చెప్పి. వీళ్ళిద్దరు కాంబోలో మూవీ అంటే ఏ రేంజ్ లో ఉంటుందని చెప్పుకోకర్లేదు. సో స్టోరీ ఎలా ఉండబోతుంది, మన ram charan గారిని ఇంకే రేంజ్ ప్రశాంత్ నీల్ మూవీలో చూడబోతున్నాం ఇప్పుడు తెలుసుకుందాం.
సో ram charan గారు ప్రెసెంట్ అయితే గేమ్ చేంజర్ లో చాలా బిజీగా ఉన్నారు. అంటే అయిపోయింది షూట్, బిజీ అంటే ఇప్పుడు డబ్బింగ్ చెప్పాలి, డబ్బింగ్ తర్వాత ప్రమోషన్స్ ఉంటాయి అంతే, అంతకుమించి బిజీ ఏమి ఉండదు.
పోస్ట్ ప్రొడక్షన్ అండ్
చాలా ఫ్రీ అయిపోయారు. నెక్స్ట్ సినిమా తాలూకు లుక్ ని పెంచే పనిలో, ట్రాన్స్ఫర్మేషన్ తాలూకు పనుల్లో బిజీగా ఉన్నారు. ఆ షూటింగ్ కూడా నవంబర్ లో స్టార్ట్ అవుతుంది మనకి, నవంబర్ 1 నుంచి తర్వాత ఎండింగ్ వరకు 2 షెడ్యూల్స్ ఉన్నాయి. ఇది పక్కన పెడితే దాని తర్వాత సుకుమార్ గారితో సినిమా ఉంది. అంటే 2025 వరకు లాక్ అయిపోయారు ram charan గారు. సో ఈ సినిమా 2026, ఇంకా చాలా 2 years time ఉంది మనకి. 2026 అంటే 2 years కదా. సో ఈ 2 years చాలా టైం ఉంది. ప్రశాంత్ నీల్ గారు యాక్చువల్గా ఎప్పుడో ఓకే అయింది ఇది. డివివి ఎంటర్టైన్మెంట్స్, డివి ఎవరైతే ఆర్ఆర్ఆర్ సినిమా ప్రొడ్యూసర్ ఉన్నారో ఆ డివివి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళే ప్రొడ్యూస్ చేస్తున్నారు ram charan మరియు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో. సో ప్రశాంత్ నీల్ గారు కూడా ఇప్పుడు ఆయన సలార్ 2 తీయాలి, అలాగే ఇప్పుడు ఎన్టీఆర్ గారితో సినిమా తీయాలి, కేజీఎఫ్ 3 కూడా ఉంది.
జూనియర్ ఎన్టీ గారితో మూడు తీయాలి.
ఈ 3 సినిమాలన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి ఈజీగా 2027 అయిపోతుంది.
అవును, ఈజీగా. అవును.
సో ఇదంతా ఈ సినిమా సుకుమార్ గారు కూడా ఏమీ తక్కువ టైం తీసుకోరు. అలాగే బుచ్చిబాబు కూడా ఒక సంవత్సరం టైం తీసుకుంటాడు, సుకుమార్ గారు అయితే 2 సంవత్సరాలు టైం తీసుకుంటాడు, ఈజీగా 2 సంవత్సరాలు అయిపోద్ది. సో వీళ్ళిద్దరూ కలిసి ఒక సినిమా చేయాలంటే ఈజీగా 2007 2028 అయిపోయినా ఆశ్చర్యపోవసలు. సో ఇక చాలా టైం ఉంది. కాకపోతే మంచి కాంబినేషన్, ఒక మాస్ హీరో ఒక మాస్ డైరెక్టర్ కలిస్తే ఎలా ఉంటుంది అనేది ఇంకా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సో ఖచ్చితంగా వీళ్ళ కాంబినేషన్ అనేది ఒక మంచి కాంబినేషన్ అవుతుంది. ఈ కాంబినేషన్కి అనిరుద్ధ్ గారు సెట్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలోనే ఆయన కొట్టాలి, 2015లో బ్రూస్లీ సినిమాకి అది ఎప్పుడో మిస్ అయిపోయింది. సో ఇప్పుడు గేమ్ చేంజర్లో సాంగ్ పాడుతున్నారని చెప్పేసి తెలిసింది. ప్రశాంత్ నీల్ గారి కాంబినేషన్కి బేసిక్లో అయితే ఆయనకు ఒక సపరేట్ మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు. సో ఆయన కొడుతుంటారు, రవి బస్రూరు. సో ఆయన కాదని తీసుకోరు. మరి చూద్దాం, మంచి ఎగ్జైటింగ్ కాంబినేషన్, మంచి హవో క్రియేట్ చేసేటువంటి బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక మంచి కాంబినేషన్ అని చెప్పేసి అనుకోవాలి.